Good evening. వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులందరికీ HAMSA association రాష్ట్ర అధ్యక్షులు ఆరవ పాల్. ఈరోజు memo number 10696 director of public health వారు ఇష్యూ చేసినటువంటి మెమో ప్రత్యేకంగా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్స్ ఎవరైతే 2013 నుండి మరియు 2017 నుండి విడతల వారీగా కోర్టు ఆర్డర్స్ ద్వారా వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సుమారు 800 మంది మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ల విషయంలో Telangana high court division bench, Telangana high court division bench ఇచ్చిన తీర్పు మేరకు WP number 38060 మరి పూర్తిగా ఈ యొక్క మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు అందరినీ టెర్మినేట్ చేసేసి ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళా కోర్టుకి అందించాల్సిందిగా గౌరవ హైకోర్టు వారు కోరటం అయ్యింది. ఈ తీర్పు 29వ తారీఖున వచ్చిన నేపథ్యంలో హుటాహుటిన ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి నోటిఫికేషన్ కాబట్టి రెండు రాష్ట్రాలకు వర్తించే విధంగా ఈ యొక్క తీర్పు ఉంది. దీనిపై సత్వరమే గౌరవ అధికారులు మన రాష్ట్రంలో మీటింగ్ ఏర్పాటు చేసి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అధికారితో చర్చించి వీసీలో నిర్ణయం తీసుకొని ఇమీడియట్లీగా ఇంప్లిమెంట్ చేయమని మెమో ఇవ్వటం జరిగింది. దీనిపై HAMSA అసోసియేషన్ తీవ్రంగా ఈ విషయాన్ని పరిగణిస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 2002 నోటిఫికేషన్ ద్వారా అపాయింట్ అయినటువంటి అనేక మంది ఉద్యోగులతో పాటు ఈ 1207 జీవోకు సంబంధించినటువంటి చాలామంది ఉద్యోగులు కూడా తమ యొక్క భవిష్యత్తును పూర్తి స్థాయిలో సమర్థంగా రెగ్యులర్ చేయబడతామనే ఆశతో, ఆశావాదంతో ఉద్యోగం గత 20 సంవత్సరాలు పైబడి, అంటే 2002 నుండి 2012 వరకు సుమారు అదొక 9 సంవత్సరాలు మరియు 2013 నుండి 2024 వరకు 7, 4, 11 సంవత్సరాలు, మొత్తం దాదాపు 20 సంవత్సరాలు అటు ఇటుగా వీరు తమ జీవితాల్ని ఈ యొక్క డిపార్ట్మెంట్కి త్యాగం చేసిన సందర్భం మనం చూస్తున్నాం. మనం గమనించాల, ఈ యొక్క మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లు ఎవరైతే తొలగించబడ్డారో ఈరోజు వారికి కూడా కుటుంబాలు ఉన్నాయి. వారికి ఎదగాలని ఒక ఆశ ఉంది, సమర్థవంతంగా జీవితాన్ని కొనసాగించాలని ఆశ ఉంది, తమ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దాలన్న ఆశ కూడా ఉంది. అదేవిధంగా ఖచ్చితంగా ఏదో ఒక రోజున రెగ్యులర్ అయిపోతాము, తద్వారా మా పిల్లలకి మా కుటుంబానికి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో వీరందరూ అనేక అవకాశాలు బయట వచ్చినా కూడా ఈ యొక్క డిపార్ట్మెంట్ని నమ్ముకొని తమ భవిష్యత్తును పరిశీలించుకొని పరీక్ష చేసుకొని గడుపుతూ ఇప్పటిదాకా నడిచారు. అటువంటి నేపథ్యంలో ఇటువంటి అసంఘటన అసందర్భంగా అనుకోకుండా వీరికి ప్రతికూలంగా ఈ తీర్పు రావటం చాలా బాధాకర విషయం. రాష్ట్ర వ్యాప్తంగా మరియు తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఈ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్స్ ఎవరైతే 1207 కింద 13లో మళ్ళా రిపీటెడ్గా రీఅపాయింట్ అయ్యారో వాళ్ళందరికీ మా అసోసియేషన్ తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. వాళ్ళందరి విషయంలో మేము పూర్తిగా ఈ యొక్క నిర్ణయానికి వ్యతిరేకం. అయితే గౌరవ సుప్రీంకోర్టు యొక్క సూచనలు, వారి యొక్క ఆర్డర్స్ పాస్ చేయాలన్న బాధ్యత ఈరోజు ప్రతి ఒక్క ప్రభుత్వ వ్యవస్థలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ మాట పూర్తిగా నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. మేము గౌరవిస్తాం. కానీ బాధాకరం, ఎందుకంటే 2002లో అపాయింట్ అయినటువంటి ఈ యొక్క మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మేల్స్ 2024 వరకు, మధ్యలో 2012-13లో డిస్కంటిన్యూ అయినా కూడా కంటిన్యూగా ఈ సర్వీస్ చేస్తూ ప్రజలకి అనేక విధాలుగా తమ యొక్క సేవలు చేశారు. అలాంటి పరిస్థితుల్లో హ్యుమానిటీ గ్రౌండ్స్, కేవలం హ్యుమానిటీ గ్రౌండ్స్ మరియు డిపార్ట్మెంట్కి అందించిన సేవలు బట్టి వారిపై ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అంత బాధాకర విషయం. అయినా కూడా HAMSA అసోసియేషన్ ఖచ్చితంగా ఈ వ్యవహారాన్ని గౌరవ ప్రభుత్వ పెద్దల దృష్టిలో పెట్టి వీరికి ఏదో విధంగా వాళ్ళ చేసినటువంటి త్యాగ జీవితం, సర్వీస్, దాదాపు 20 సంవత్సరాల సర్వీస్ని పరిగణలో తీసుకొని ఏదో విధంగా, ఏదో ఒక విధంగా వారిని ఖచ్చితంగా కొనసాగించే విధంగా ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాం. ఇప్పుడే కొంతమంది సీనియర్ లాయర్లతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అధికారులతో కూడా ఫోన్లో డిస్కస్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఈ ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేసిన అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆర్డర్స్ స్వయంగా ఇంప్లిమెంట్ చేసిన అధికారులు కూడా బాధపడుతున్నారు. బట్ వాళ్ళకి తప్పదు. గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపై కూడా ఉంది. కానీ మీ యొక్క, అనగా ఎవరైతే తొలగించబడ్డ హెల్త్ అసిస్టెంట్లు ఉన్నారో వారి భవిష్యత్తును బేస్ చేసుకొని, వారి కుటుంబాలు యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మా HAMSA అసోసియేషన్ ఖచ్చితంగా ఈ విషయాన్ని ఒక మంచి పరిణామానికి దారి తీసే మార్గాల గురించి ఆలోచించి వారిని మళ్ళా డిపార్ట్మెంట్లోకి అడుగుపెట్టే విధంగా ప్రయత్నం చేస్తాను. మేము ఈ సందర్భంగా ఈ యొక్క వీడియో రూపంలో గౌరవ నా తమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఈ యొక్క 1207 కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా బాధపడకండి. మీకు మంచి మార్గం లభించే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారితో అవసరమైతే చర్చించి ఈ విషయం పైన ఏదో విధంగా దృష్టి పెట్టి వాళ్ళని ఒక మంచి భవిష్యత్తుకి అవకాశం ఎలాగా ఉంటుందో దానిపై విపులంగా మాట్లాడి ఆ విధంగా వాళ్ళని సర్వీస్లో తీసుకునే విధంగా తిరిగి ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు నా యొక్క సూచన ఏంటంటే, ఇది డివిజన్ బెంచ్ హైకోర్టు ద్వారా వచ్చిన ఆర్డర్స్ కాబట్టి మళ్ళీ అప్పీల్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉండదు. అయితే గౌరవ సుప్రీంకోర్టుకి ఖచ్చితంగా ఈ యొక్క ఉద్దేశాన్ని, ఈ యొక్క వాయిస్ని, ఈ యొక్క అన్యాయాన్ని, ఎందుకంటే ఒకే ఒక కాజ్, రూల్ ప్రకారం అయితే ఏ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కానీ వాళ్ళకి ఉన్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా లేవని అధికారులు చాలామంది తెలియజేశారు. ముఖ్యంగా పాత సర్వీస్తో కొనసాగుతున్నటువంటి మా తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో 2013లో రీఅపాయింట్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది కలిగిన పరిణామాలు ఏమంటే 2017 నుండి విడతల వారీగా జిల్లాల్లో ఖాళీలున్న వేకెన్సీస్లో కోర్టు ద్వారా ఉత్తర్వులు తెచ్చుకుని జాయిన్ అయినటువంటి హెల్త్ అసిస్టెంట్స్ యొక్క వాళ్ళు వచ్చిన పరిణామం, ఆ క్రమం సరైనది కాదనే ఉద్దేశం ద్వారానే ఈరోజు ఇబ్బందులు తలెత్తున్నాయని అధికారులు తెలియజేస్తున్నారు. వాస్తవమే. మరి ఆ పరిస్థితుల నుండి దాని యొక్క ఇంపాక్ట్ 2013లో రీఅపాయింట్ అయినటువంటి 1207 క్యాండిడేట్స్ కూడా తగలటం అనేది జరిగింది. అదేవిధంగా మేము ఆశించేది ఏంటంటే, ఏదైతే 2002లో నోటిఫికేషన్ అనౌన్స్ చేశారో ఆ వేకెన్సీస్లు కాకుండా తర్వాత రైజ్ అయిన వేకెన్సీస్ ఏమన్నా ఉంటే వాటిని కూడా కలుపుకొని ఈ మెరిట్ని బేస్ చేసుకొని ఇవ్వటం ద్వారా కొంతమందికైనా ఉపాధి దొరికిద్దనే అవకాశం ఉంటుందనే ఉద్దేశం మేము నమ్ముతున్నాం. అలాంటి విషయాలు ఏమైనా ఉన్నా కూడా పరిశీలనలో తీసుకోమని ప్రభుత్వాన్ని కోరతాం. నా సర్వీసులో ఇంత బల్క్ ఉద్యోగుల్ని రిమూవ్ చేయటం నిజంగా చాలా దారుణం. ఇది ఏ ఒక్క నాయకుడు సహించలేడు, ఏ ఒక్క ఉద్యోగి, ఏ ఒక్క అధికారి, ఏ ఒక్క పొలిటీషియన్, ఆఖరికి పరిపాలిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారి కానుండి ఎవరు కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేరు. ఎందుకంటే జీవితాలు, వారి యొక్క జీవితాలు చాలా ఇబ్బందుల్లోకి వస్తాయి. అలాంటి పరిస్థితులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. నేను కూడా నా తోటి సంఘాలతో డిస్కస్ చేసి ఏమైనా కలిసి ముందుకు వస్తామంటే వాళ్ళతో డిస్కస్ చేసి ఈ వ్యవహారాన్ని ఒక పెద్ద డిమాండ్గా మార్చడానికి ప్రయత్నం చేస్తాం. గౌరవ రాష్ట్ర అధికారులను సంప్రదిస్తాం. మన వైద్య ఆరోగ్య శాఖ గౌరవ మంత్రి గారిని సంప్రదిస్తాం. మరి లోకేష్ గారిని సంప్రదిస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారిని సంప్రదిస్తాం. వీటి గురించి అప్పీల్ చేస్తాం. కోర్టు వారి గౌరవం భంగం కలగకుండా ప్రభుత్వం తలుచుకుంటే ఖచ్చితంగా వీళ్ళకి ఏదో విధంగా ఉపాధి కలిగింది. అదేవిధంగా గౌరవ ప్రభుత్వ పెద్దలను కూడా కోరుకుంటున్నాం, వారి భవిష్యత్తును అంధకారం చేయకండి, వాళ్ళ బిడ్డల్ని అనాథలు చేయొద్దు, వారి భార్య బిడ్డల్ని ఇబ్బందులు పెట్టద్దు. వారికి మంచి సహకారం, తోడ్పాటు ఈరోజు సర్వీసులో ఉన్న ప్రతి ఉద్యోగి కల్పించాల్సిన బాధ్యత. ధైర్యం చెప్పండి, వారి కోసం పోరాటానికి సిద్ధపడండి, మంచి జరగాలని భగవంతుణ్ణి ప్రార్థించండి. వారి కోసం ఫైట్ చేసే నేపథ్యంలో గౌరవ నాయకులు, ఇప్పుడున్నటువంటి సంఘ పెద్దలు, ముఖ్యంగా మా డిపార్ట్మెంట్తో ముడిపడి సంఘంలో ఉన్నటువంటి పెద్ద నాయకులు శివారెడ్డి గారు, ఏపీఎన్జిఓ అధ్యక్షులు, అదేవిధంగా గౌరవ కేఆర్ సూర్యనారాయణ సార్, ఇప్పుడున్నటువంటి ముఖ్య భూమిక పోషించే స్థితిలో ఉన్నటువంటి గౌరవ ఏవి సాగర్ గారు, అదేవిధంగా బొప్పరాజు గారు ఏపీజేఏసీ అమరావతి, వీరందరినీ అభ్యర్థిస్తున్నాను. మీరు కూడా సహకరించండి. మా డిపార్ట్మెంట్కి జరిగిన ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టిలో పెట్టే విధంగా మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని అందించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇంతమంది ఉద్యోగుల యొక్క భవిష్యత్తును మనం కాపాడాల్సిన బాధ్యత ఉందని, అలాంటి గురుతర బాధ్యతకి కట్టుబడి HAMSA అసోసియేషన్, నాతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, తాలూకా నాయకులు అందరూ కూడా మీ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హెల్త్ అసిస్టెంట్లని సహకరించి వాళ్ళ భవిష్యత్తుకి ధైర్యాన్ని చెప్పి ముందుకు సాగే విధంగా వారి కోసం చేసే ఈ పోరాట ప్రయత్నంలో ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేద్దాం. కదలిరండి, ముందుకు రండి. ఇదే సందర్భంలో నా యొక్క సూచన మేరకు ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి నా తమ్ముళ్ళు చాలామంది నాతో కాంటాక్ట్లో ఉన్నారు. వారు ఇప్పటికే గౌరవ కొంతమంది సీనియర్ లాయర్ని సంప్రదించారు. వారు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళటానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ 800 మంది సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ నాయకులతో కూడా సంప్రదించి అందరూ సమిష్టిగా సుప్రీంకోర్టులో ఒక మంచి లాయర్ని, ఎందుకంటే ఇప్పటికే హైకోర్టులో మీరు ఎంచుకున్న లాయరు వల్ల దెబ్బతిన్నారు అనే యొక్క మాట బయట నడుస్తుంది. కాబట్టి మీ యొక్క సర్వీస్ని క్రైటీరియా తీసుకుని, ఇది కేవలం 20 సంవత్సరాల సర్వీస్ చేసినటువంటి 1207లో ఉన్నటువంటి హెల్త్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కోర్టుకు వెళ్తే మంచిది. మానవతా దృక్పథంతో వాళ్ళ యొక్క రూల్స్ని క్రైటీరియా తీసుకొని ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టు అవకాశం ఇచ్చే ఛాన్సెస్ 50% ఛాన్సెస్ ఉన్నాయని తెలిసింది. కాబట్టి దయచేసి ఇప్పుడున్నటువంటి గౌరవ నాయకులు కానీ ఎవరైనా ఉంటే ఈ యొక్క హైకోర్టుకి నుండి సుప్రీంకోర్టుకి వెళ్ళేటప్పుడు మంచి లాయర్ని చూస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఆ ప్రయత్నంలో మీకు సక్సెస్ అవుతారని నేను భావిస్తున్నాను.
అదేవిధంగా కోర్టు కార్యక్రమాలు సుప్రీంకోర్టులో మీ యొక్క వ్యవహారం నడుస్తూనే ఉంటుంది. మరి ప్రభుత్వంలో కూడా ఉన్నటువంటి సానుభూతిని ఉపయోగించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారితో, ఇతర అధికారులతో, ఇతర ప్రముఖులతో, మంత్రులతో చర్చించి మీ గురించి ఏదో విధంగా పాటుపడడానికి ప్రయత్నం చేస్తాం. HAMSA అసోసియేషన్ ఎల్లప్పుడూ అందుకు సిద్ధంగా ఉంది. కనుక ఎంపీహెచ్ఏ తదితరులు ఎవరైనా దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని HAMSA అసోసియేషన్ చేసే కార్యక్రమానికి మీ స్పందన తెలియజేయండి. మీ అందరికీ నమస్కారం. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.